హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఆల్రెడీ నేను మీకు ప్రతిరోజు కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు అయితే నేను కాంబినేషన్ ఫుడ్లో మునక్కాయ పప్పు అలాగే ఎగ్ ఫ్రై చేశానండి. ఇలా వేడి వేడి అన్నంతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ మీరు రాగి సంగటితో కానీ రోటీ, నాన్ చపాతి, పుల్కాతో తినచ్చు. ప్లేట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పప్పు కోసం ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఆ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే పప్పుని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మనం తీసుకున్న కప్పుతో ఒక మూడు కప్పులు నీళ్లు వేసేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని ఒక ఏడు పచ్చిమిరపకాయని తుంచి వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా మనం ఉడికించేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉడికించి చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక మూడు విజిల్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే పప్పు అనేది మనకు కరెక్ట్గా ఉడికిపోతుంది. పప్పు ఉడికే లోపల ఇక్కడ మునక్కాయను కూడా మనం ముందుగా ఉడికించుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక మూడు మునక్కాయను తీసుకున్నానండి. పైన లైట్గా ఆ చెక్కును తీసేసుకొని కొంచెం ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలన్నింటిని వేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. కొద్దిగా వేసుకోవాలి మునక్కాయలకు మాత్రమే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఆ నీళ్ళు అయితే నేను వంపను. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూద్దామండి, మునక్కాయలు ఉడికిపోయి ఉంటాయి. చూడండి, మరీ పిసురు పిసురుగా ఉడకకూడదండి. మళ్ళీ మనం పప్పులో కూడా కొద్దిగా ఉడికించుకుంటాము. ఈ విధంగా నేనైతే మునక్కాయ పప్పు చేసినప్పుడు ఇలా ఉడికించుకొని మళ్ళీ పప్పులో కలుపుతానండి. కుక్కర్లో పెట్టను, ఎందుకంటే కుక్కర్లో పెట్టామంటే మనకు ఆ మునక్కాయలు పిసురు పిసురుగా అయిపోతాయి. ఇప్పుడు మునక్కాయలు కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేశానండి. ఈ లోపల మనకు పప్పు కూడా ఉడికిపోయింది. చూద్దాము. చూడండి, పప్పు అనేది మనకు కరెక్ట్గా ఉడికిపోయింది. ఆ పచ్చిమిరపకాయలు కూడా మనం తుంచి వేసేసామనుకోండి, కారం అంతా దిగి పప్పు అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుంది. మరీ పిసురు పిసురుగా ఉడికినా బాగుండదు. కొద్దిగా చింతపండు నేను నానబెట్టి వేసాను. వేడి మీద ఉంటుంది కాబట్టి అది మెదిగిపోతుంది. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు, కొద్దిగా ధనియాల పొడి అండి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ కారం పొడి వేసాను. చాలు, మనం పచ్చిమిర్చి వేసాము. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ఆ పచ్చిమిరపకాయల్ని అక్కడక్కడ ఆ టమాటోల్ని ఇలా మ్యాష్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా మెదిపినా కూడా పప్పు అనేది రుచిగా ఉండదు. అలాగే పప్పు కూడా మెత్తగా ఉడికినా కూడా మనకు టేస్ట్ ఉండదండి. చూడండి, పప్పు అనేది మనకు ఈ విధంగా ఉండాలి. ఈ పప్పు గట్టిగాను బాగుంటుంది, కొద్దిగా ఈ విధంగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్నాను కదా అండి మునక్కాయలు, ఆ మునక్కాయని నీళ్లతో సహా వేసేసాను. నేను ఆ నీళ్ళు అయితే వంపనండి, ఏ వెజిటబుల్ ఉడి ఉడికించుకున్నా కూడా ఆ నీళ్ళతోనే వేసేస్తాను. ఇప్పుడు మనకు పచ్చి మామిడికాయలు అవైలబుల్ ఉంటే పచ్చి మామిడికాయ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టానండి. ఇక్కడ నేను ఒక ఏడు ఎగ్స్ని కడిగి ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అవి మునిగే వరకు నీళ్లు వేసాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఎగ్స్ని మనం ఉడికించుకోవాలి. ఒక ఎనిమిది నిమిషాలు లేదా తొమ్మిది నిమిషాలు టైం పడుతుంది. కావాలంటే మనం కుక్కర్లో కూడా ఎగ్స్ని బాయిల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అవి ఉడికే లోపల ఇక్కడ మనం పప్పుకి పోపు వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ పోపు దినుసులు అండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఐదారు మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని, అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకొని, ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు అనేది మనకు ఈ విధంగా వేగాలండి, అప్పుడే మనకు పప్పు అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది కదా అండి. మనం ముందుగా మునక్కాయ ఇదంతా పప్పును రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇందులో కావాలంటే మనం వంకాయ వేసేసుకోవచ్చు, కొంచెం మునక్కాయ వంకాయ అనమాట రెండు మిక్స్ చేసి, తర్వాత పచ్చి మామిడికాయ అవైలబుల్ ఉంటే అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మా రాయలసీమ సైడు చాలా ఫేమస్ అండి మునక్కాయ పప్పు. అంటే మామూలుగా మనం మునక్కాయ సాంబార్ని చేసుకుంటాం, కానీ మునక్కాయ పప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి వేసానండి. జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. చూడండి, పప్పు అనేది మనకు ఈ విధంగా ఉంటే బాగుంటుందండి. మీరు కావాలంటే గట్టిగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ ఉడికించామంటే మనకు ఫ్లేవర్ అనేది పోతుంది. చూడండి, మనకు పప్పు ఉడికిపోయిందనమాట. చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి కాంబినేషన్తో. కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేస్ట్ చేసుకోవచ్చు, అది మీకు ఈసారి పోస్ట్ చేస్తానండి వీడియో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి, మనకు మునక్కాయ పప్పు రెడీ అయిపోయింది. రాగి సంగటిలోకి ఈ పప్పు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మునక్కాయ పప్పు అండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈ లోపల ఎగ్స్ కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు నేను ఆ ఎగ్స్ని నీళ్లు పంపేసి కొద్దిగా చల్లని నీళ్ళు వేసి ఒలిచి పెట్టేశానండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి.
ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, జీలకర్ర వేయనండి నేను. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఎగ్స్ని ఒలుచుకొని నేను పైన ఒక మూడు చోట్ల అక్కడక్కడ ఘాట్లు పెట్టానండి. ఎందుకంటే మనం స్పైసెస్ వేస్తాం కదా, అవన్నీ పడితే చాలా బాగుంటుంది. కావాలంటే వీటిని మనం రెండు భాగాలుగా కూడా కట్ చేసి అలా ఫ్రై చేసుకోవచ్చు, లేదు ఇలా ఎగ్ ఎగ్గుగానే ఫ్రై చేసుకోవచ్చు అండి. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఎగ్ ఫ్రైని ఈ విధంగా చేసేస్తానండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ముందుగా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ మెథడ్లో అయితే నేను ఉల్లిపాయలు వేయనండి, కొంచెం ఆవాలు మినప్పప్పు వేస్తాం కదా, కమ్మగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ ఎగ్స్ని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి లైట్గా. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా సన్నగా పొడవుగా కొద్దిగా చిన్నగా కట్ చేసి వేసుకొని, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చితో తింటే కూడా మనకు చాలా బాగుంటుందన్నమాట ఈ ఎగ్ ఫ్రై అనేది. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మెయిన్ అండి ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేయాలండి. చాలా ఫ్లేవర్గా ఉంటుందన్నమాట, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం ఎగ్ ఫ్రై చేసుకున్నప్పుడు డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి. మిరియాల పొడి వెల్లుల్లి చాలా ఫ్లేవర్గా ఉంటుందండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మనం ఉడికించేటప్పుడు వేసాము. సాల్ట్ వేసేసుకొని ఇంకొంచెం కరివేపాకుని కొద్దిగా ఫైనల్గా కొద్దిగా తుంచి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మొత్తం ఈ స్పైసెస్ అంతా మాడిపోతాయి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి. అంతే అండి, ఈ మెథడ్లో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్రైని కూడా మనం ఇంకొక డిఫరెంట్ స్టైల్లో చేయించండి. ఈసారి నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇంక ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా, మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ పెట్టేశాను, ఒక కప్పు పెట్టానండి. ఇంకా ఇందులో నేను మునక్కాయ పప్పు వేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు, మంచి వాసనతో గుమ్మగుమ్మలాడిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎగ్ ఫ్రైని కూడా డిష్ అవుట్ చేసేస్తున్నాను. మీ అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందండి. మీ అందరికీ కూడా ఈ కాంబినేషన్ ఫుడ్స్ చాలా యూజ్ అవుతున్నాయని నేను అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఫుడ్స్ యూజ్ అవుతున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ లోపల నేను వేడివేడి రైస్ని కూడా ప్రిపేర్ చేసేసానండి. రాగి సంగటితో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ని డిష్ అవుట్ చేసేస్తున్నాను. అంతే అండి. ఈ వేడి వేడి అన్నంలో ఈ మునక్కాయ పప్పు వేసుకొని ఈ ఎగ్ ఫ్రై, ఈ ఎగ్ ఫ్రైలో పొడి ఉంది చూడండి, అది రైస్లో కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు ఈ కాంబినేషన్ ఫుడ్ని ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.